హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. తిరుమలలో మాకు దర్శనం కంప్లీట్ అయ్యేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇంకా మేము నైట్ లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంకి తిరుమలలో అయితే స్టార్ట్ అయ్యామన్నమాట తిరుపతికి. అప్పుడైతే ఇంకా రూమ్కి వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి లైట్ లైట్గా తినేసి ఇంకా పడుకున్నాము. ఇంకా ఈ రోజు అయితే వెకేట్ చేసేస్తున్నాం అనమాట రూము. ఇంకా బ్యాక్ టు హోమ్. లగేజెస్ అవి కూడా ఇంకా ఏం ప్యాక్ చేసుకోలేదన్నమాట. మార్నింగ్ ఇలాగా ఇంకా రూమ్ నుంచి బయటికి రాగానే ఇలా రోడ్ సైడ్ బండి అయితే ఉంది, చాలా రష్గా ఉందన్నమాట. ఇంకా ఫుడ్ అది బాగుంటుందేమో అని చెప్పేసి అక్కడే టిఫిన్స్ అవి కంప్లీట్ చేసుకున్నాము. అసలు ఇది ఏ భాష ఎవరికీ తెలీదు, కానీ ఇది మాత్రం వీడు దేన్నో చూసి స్పష్టంగా ఎలా అయితే నేర్చుకున్నాడు అనమాట. మనకి అలాంటివి చిన్నప్పుడు ఏదో ఒక ఇలాంటి పాటలో మాటలో ఉండే ఉంటాయి అర్థం కానివి. అండ్ ఇదొచ్చి మేము ఉన్న రూమ్ అన్నమాట కింద తిరుపతిలో. ఈ టూ డేస్ అసలు ఎలా గడిచిపోయిందో తెలియదు. లాస్ట్ మినిట్ లో దర్శనం కంప్లీట్ అవటం చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా శ్రీవారి దర్శనం అవ్వకపోయి ఉండుంటే అందరికీ మొహాలు మాడిపోయేవి, కానీ దర్శనం అయింది కదా, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇలా టిఫిన్స్ అవి కంప్లీట్ చేసుకుని ఇంకా మా ప్రయాణాన్ని అయితే మొదలు పెట్టాము. ఇక్కడ మేమున్న హోటల్లో ఒక విచిత్రమైన డోర్ అయితే ఉంది. అసలు ఇక్కడ డోర్ ఎందుకు పెట్టారో ఎవరికీ అర్థం కాలేదు. ఈ డోర్ కూడా ఇక్కడ అంతంత మాత్రం ఉందన్నమాట. మళ్ళీ దానికి లాక్ వేసి ఇక్కడ అలా ఏదో డమ్మీగా పెట్టారు రూమ్ పక్కన. ఎవరైనా పరిగెత్తుకుని వచ్చారనుకోండి అర్థం బద్దలు కొట్టుకుని బయటకు వెళ్ళిపోతారు, అంత డేంజర్ గా ఉంది ఇదైతే. ఫైనల్ గా రూమ్ అయితే చెక్అవుట్ చేసేస్తున్నాము. జస్ట్ ఒక్క రెండు రోజుల కోసం అని చెప్పేసి దర్శనం అవుతుందో అవ్వదో అనుకుంటూనే వచ్చామన్నమాట. ఫైనల్ గా ఆయన దర్శనం అయితే చేసుకుని ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాము. మేము కారులో అన్ని సర్దుకునే లోపు వీడు హాప్ లిటిల్ బన్నీ అనుకుంటూ బయట చాలా బాగా ఆడుకున్నాడు. ఇంకా ఫైనల్ గా కొన్ని క్లిక్స్ అయితే ఇంకా తీసుకుని ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయ్యాము.
ఇంకా లంచ్ అయితే ఏమీ వండుకోలేదన్నమాట, బయటే ఎక్కడొకక్కడ తినేద్దాం అనుకుంటున్నాము. అయితే దారిలో vontimitta temple తగులుతుంది కదా, సో అక్కడ సరౌండింగ్స్ లో ఏమన్నా మంచి హోటల్స్ ఉంటే అక్కడ తిందాం అనుకుంటున్నాము. మేము vontimitta temple reach అయ్యే టైంకి లంచ్ టైం అవుతుంది. సో ఇంకా అక్కడ చూద్దాం అన్నట్టుగా అనుకుంటున్నాం అనమాట.
కదమ్మా, గోవిందుడికి ఈగలు ఉంటది.
కార్ ఎక్కాక చాలా స్లీపీగా అనిపించింది. ఆర్యన్ పడుకున్నప్పుడు నేను కూడా వాడితో పాటు నిద్రపోయాను. ఇదంతా vontimitta temple బయట అనమాట, ఎంట్రన్స్ లో. ఫస్ట్ టైం వస్తున్నాం ఈ టెంపుల్ కి. బయట అయితే అసలు ఎంత బాగుందోనండి, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత అందంగా ఉంటుంది ఈ టెంపుల్ అని. అండ్ వచ్చి దారంతా కూడా ఇంకెలాగా మబ్బులు కమ్మేసి చల్ల చల్లగా ఉందన్నమాట. వర్షం లేదు కానీ చాలా మబ్బులు అయితే ఉన్నాయి, మంచి గాలి. మేము ఇక్కడ ఈ టెంపుల్లోకి వెళ్తుంటే అక్కడ అన్నదానం జరుగుతుందని చెప్పేసి అన్నారు, డైలీ జరుగుతుంది అంట. సో ఇంకా ఇక్కడ టెంపుల్లోనే తినేసి బయలుదేరిపోదామని చెప్పి అక్కడ అన్నదానంలోనే ఇంకా మేమందరూ కూడా భోజనం చేసాము. లక్కీగా ఆర్యన్ కూడా అక్కడ పెరుగన్నం తినేసాడు అనమాట. సో తినేసి ఇంకప్పుడైతే లోపలికి వెళ్ళాం టెంపుల్కి.
మాకు మంచి పాప రావాలి అని దండం పెట్టుకుంటున్నా.
ఇది టెంపుల్ ఆపోజిట్ లో ఉందన్నమాట, భక్త సంజీవరయ్య వారి స్వామి టెంపుల్ అన్నమాట. అక్కడ దర్శనం చేసుకుని అప్పుడు టెంపుల్ కి స్టార్ట్ అయ్యాము. చాలా పూర్వం టెంపుల్ అనుకుంటా అండి, అసలు ఎంత అందంగా ఉందో. గుడంతా ఒక ఎత్తు అయితే బయట అసలు ఎంత అందంగా మొక్కలు అవి పెంచారో. అండ్ ఇక్కడ కోతులు కూడా అలానే ఉన్నాయి, చాలా కోతులు అన్నమాట. ఎవరిని ఏమీ చేయట్లేదు కానీ చేతిలో కవర్స్ ఏమన్నా ఉంటే మాత్రం లాక్కెళ్ళిపోతున్నాయి.
డాడీ అవసరమా?
కార్లోకి ఉంటాయి కదా అని చెప్పి మేము కొన్ని అరటిపళ్ళు అయితే కొనుక్కున్నాం తిరుపతిలో. ఇంకా ఇక్కడ ఆ కోతులకి పెట్టేద్దాం అని చెప్పేసి అక్కడ పెట్టేశాము. ఇదేనండి ఎంతో ప్రఖ్యాతిగాంచిన రాములు వారి టెంపుల్, vontimitta దేవాలయం అన్నమాట.
ఎక్కువ స్లో.
ఇదంతా కూడా మెట్లు పక్కన లాన్ ఏరియా లాగా పెంచారు. చాలా నీట్గా ఉందండి టెంపుల్ అంతా కూడా. అసలు ఎక్కడ కొంచెం కూడా చెత్త చెదారం ఏమీ లేదనమాట.
మళ్ళీ చెప్పు.
మీ సప నా పేరు ఆర్యన్.
మా వాడు గోవింద గోవింద అంటుంటే అక్కడ చుట్టూ వచ్చే వాళ్ళు ఆడి మాటలకి ముద్దు పెట్టుకుని వెళ్తున్నారు.
పద.
చాలా క్యూట్గా మాట్లాడతాడు అనమాట. టెంపుల్ లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. అసలు చాలా చాలా అందంగా ఉందన్నమాట. ఆ గోపురం, దానిపైన ఇలా చెక్కిన విధానం అయితే ఎంత బాగుందో. ఇక్కడ మనకి ఈ టెంపుల్లో కోదండరాముడు సీతా సమేతంగా అలాగే లక్ష్మణ స్వామితో కలిసి ఉంటాడనమాట. ఇక్కడ ఈ టెంపుల్లో ఆంజనేయ స్వామి అయితే ఉండరు. అసలు ఆంజనేయ స్వామి లేకుండా ఉన్న టెంపుల్ అంటండి ఇది. వేరే ఇంకెక్కడా కూడా ఆంజనేయుడు లేకుండా శ్రీరామచంద్రమూర్తి టెంపుల్ అయితే ఉండదంట. గుడి ప్రాంగణం చాలా విశాలంగా ఉంది. అండ్ ఈ టెంపుల్ని, అదే vontimitta temple మనకి ఏకశిలా నగరం అని కూడా పిలుస్తూ ఉంటారంట. ఒకే శిల పైన రాముల వారిని, సీతమ్మ తల్లిని, లక్ష్మణుణ్ణి చెక్కారంటండి. అండ్ ఆ విగ్రహాలన్నిటిని కూడా ఇక్కడ ప్రాణప్రతిష్ఠ చేసింది జాంబవంతుడంట. సీరియస్ గా చెప్తున్నానండి, అసలు త్వర త్వరగా చూసుకుని వెళ్ళిపోదాము అన్న థాట్ లో ఉన్నాం ఇక్కడికి వచ్చేదాకా కూడా. ఎందుకంటే ప్రయాణం చేసి అలసిపోయి ఉంటాం కదా, తొందరగా ఇంటికి చేరుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో. కానీ ఇక్కడ ఈ టెంపుల్కి వచ్చాక అసలు వెళ్ళబుద్ధి కాలేదు. జస్ట్ దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్న మేము టెంపుల్లోకి వచ్చాక దాదాపుగా ఒక రెండున్నర గంటల నుంచి మూడు గంటల దాకా అన్నా ఉండిపోయి ఉండుంటాము. అంత బాగుందన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది.
అటుగా
వచ్చా సేమాకి చేయటం రాదా? తోమదేకి
అటుకి వచ్చి ఆ మమ్మీకి కూడా వచ్చి
వచ్చా? సేమాకి.
అమ్మాయి అమ్మకి ఇక్కడ యారు అనేసి నువ్వు అంత డాడీ అంటే డాడీ అంటే కూడా ఇష్టం, నువ్వంటే కూడా ఇష్టం. ఇద్దరికి డాడీ నువ్వు ఇటు ఇటుడు సమయంతా నాకు ఇష్టం ఉంది. తాత కూడా ఇష్టమే, అమ్మమ్మ కూడా ఇష్టమే.
అమ్మాయికి ఎందుకు ఇష్టం ఉండదు?
సమయ పిచ్చోడు
my favourite temple లిస్ట్లో ఈ కోదండరామస్వామి టెంపుల్ కూడా యాడ్ అయిపోయింది. ఇక్కడ ఈ స్వామివారిని దర్శించుకోవడానికి ముస్లింలు కూడా వస్తూ ఉంటారండి. ఇది ఇంకా గొప్ప విషయం కదండి. ఇక్కడ రామతీర్థం అని కూడా ఒక ప్లేస్ ఉందండి. ఒకసారి శ్రీరాములు వారు సీతమ్మ తల్లితో దండకారణ్యంలో ఉన్నప్పుడు సీతమ్మ తల్లికి దాహం వేసిందంట.
రా ఇటు చూడు, నవ్వుతురా.
అప్పుడు రాములు వారు ఆయన బాణాన్ని సంధించి అక్కడ వాటర్ని తెప్పించారంట.
మళ్ళీ వెళ్ళండి అలాగే.
అప్పుడు ఆ నీళ్లతో సీతమ్మ తల్లి దాహం కూడా తీరిందంట. అప్పటి నుంచి ఆ ప్లేస్ని రామతీర్థంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ గుడికి ఇక్కడికి వచ్చాక చాలా విషయాలు తెలిసాయి. టెంపుల్ అయితే మాత్రం చాలా అందంగా ఉందండి. అసలు ఎంత బాగుందో.
అమ్మ కొంచెం అడ్లేగవా?
ఒకవేళ మీలో ఎవరైనా సరే హైదరాబాద్ నుంచి ఒకవేళ కార్లో తిరుపతి వెళ్తున్నారు అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. మాకు కలిగిన ఈ గొప్ప అనుభూతి మీకు కూడా ఖచ్చితంగా దొరుకుతుంది. అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే మనకి హైవేకి ఆనుకునే ఈ టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. మేము ఫస్ట్ అయితే కుదిరితే ఆగుదాము అన్న థాట్తో వచ్చామన్నమాట. నిజంగా అలా ఆగకుండా వెళ్ళిపోయి ఉండుంటే మాత్రం చాలా మిస్ అయ్యేవాళ్ళం. స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చాక అక్కడే ఇలాగా ప్రదక్షిణాలు చేసే ప్లేస్లోనే శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. దాన్ని కూడా దర్శనం చేసుకుని పక్కకు వస్తే ఈ పెద్ద శిల ఉంది చూడండి. అక్కడ పదమూడు వందల యాభై ఆరు సంవత్సరములు యొక్క శిలా శాసనములు అని రాసింది. అసలు ఆ చెక్కడం అది ఎంత బాగుందో చూసారా. దగ్గర నుంచి మ్యాక్సిమం కవర్ చేశాను. అండ్ అలాగే ఇది టెంపుల్ లోపల అన్నమాట. పిల్లర్స్ చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో. నేనైతే ఇప్పటికొచ్చి ఇలాంటి గుడి అయితే చూడలేదు. చాలా అందంగా ఉంది. అసలు మాటల్లో చెప్పలేకపోతున్నాను అనమాట. అన్ని విధాలా క్యాప్చర్ చేసుకున్నాను.
అమ్మా.
మొత్తం మా ఈ జర్నీలో హైలైట్ ఏంటో తెలుసా అండి, చుట్టూ ఉన్న వెదరే అన్నమాట. హైదరాబాద్ నుంచి తిరుపతి వెళ్ళినంత వరకు కూడా వర్షం పడుతూనే ఉంది. అది నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా పోస్ట్ చేశాను. అలాగే తిరుపతి నుంచి మళ్ళీ రిటర్న్ అవుతున్నప్పుడు కూడా అలానే ఉంది క్లైమేట్ అంతా. అందుకే మా ఈ జర్నీ చాలా స్పెషల్ అనిపించింది సీరియస్లీ చెప్పాలంటే.
ఎన్ని కోతులోనండి బాబు, కోతులు రామచిలుకలు చాలా ఎక్కువగా ఉన్నాయి అసలు. సాధారణంగా ఎవరిని ఏమీ చేయవంట, చేతిలో కవర్స్ ఉంటే మాత్రం కొంచెం లాక్కోవడానికి ట్రై చేస్తున్నాయి అంతే. ప్రశాంతంగా ఆ కోదండరాముడిని దర్శనం చేసుకుని మేము ఇంకా టెంపుల్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాం ఇంటికి. సాధారణంగా కార్ జర్నీ ఇష్టపడని నేను అసలు ఈసారి అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేశాను కార్ జర్నీని. చుట్టూ ఈ వాతావరణంలో, పైగా అసలు రోడ్ అయితే అసలు ఎక్సలెంట్ అని చెప్పొచ్చు, చాలా బాగుందన్నమాట.
ఛీ! నేనేం తీయలేదు. అది తీసేద్దాం. ఏమో అదేం తెలుసు.
My baby అమ్మ.
My love, my baby. Usha Asha.
Night dinner time కల్లా ఇంటికి వెళ్ళిపోతాం అనుకున్నాం అనమాట. కానీ అక్కడ స్వామివారి టెంపుల్లో చాలా లేట్ చేసేసాం కదా, ఇంకా అందుకని చెప్పేసి హైవేలోనే పక్కన ఎక్కడో ఒక చిన్న డాబా లాంటిది ఉంటే అక్కడైతే ఆగాము. ఆర్యన్కి కూడా లైట్గా అక్కడ కర్డ్ రైస్ ఆర్డర్ పెట్టేసి ఇంకా అదే పెట్టేశాను. మేము నైట్ ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది అనమాట. ఎయిట్ ఆ టైంకి వెళ్ళిపోతామని గెస్ చేసిన మేము నైట్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి రీచ్ అయ్యాము. నిజంగా the best trip ఎవరని అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దాకా కూడా కార్లో జర్నీ ఇంత బాగుంటుంది అనుకుంటే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. మెయిన్ క్లైమేట్ బాగుండటం వల్ల మా ఈ జర్నీ అసలు సూపర్ హిట్ అయింది. ఇక్కడ ఏంటో మా వారు ఈయన గుసగుసలాడుకుంటున్నారు చెవుల్లో. ఇంకా ఆల్మోస్ట్ బ్యాటరీ లో అనమాట అందరిది. ఇంకా ఇంటికెళ్ళి మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాలి అందరూ. ఇలా ఈ విధంగా అయితే మా జర్నీ కంప్లీట్ అయింది. That's it for today అండి. మరి మా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.